నీ హస్తాలు చెక్కుకొని నడిపించిన దేవా, జ్ఞానం ఇచ్చిన దేవా, బుద్ధినిచ్చిన దేవా, ఆరోగ్యం ఇచ్చిన దేవా, అభివృద్ధినిచ్చిన దేవా, నీకు వందనాలు.
నీకు వందనాలు. దాటుకోండి యేసయ్యా, మీరు దాటుకోండి నాయన. ఆ ఇక్కడ మాదిరిగా నా తండ్రి, మీరు దాటుకోండి నాయన.
మరొక అడుగు ముందుకు వేస్తూ ఉండగా ఈ సమాజములో ఈయనైనా ఈ భారతదేశంలో టెన్త్ క్లాస్ చాలా విలువగా చూస్తారు.
దాటుకోండి నాయన, దాటుకోండి నాయన, దాటుకోండి ప్రభువా. దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభువా.
విలువ గలది చూసినది నాయనా, మేము దాంట్లో అడుగు పెడుతూ ఉండగా అందులో విలువైన దానిగా ఆశీర్వదించండి నాయనా.
అవును డాడీ, నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా.
బిడ్డ ఏమి మార్కులు ఆశిస్తుందో ఆ మార్కుల దగ్గర ఇంటర్మీడియట్ ఎలా జాయిన్ అవ్వాలో, ఆ మార్కుల దగ్గర ఇంటర్మీడియట్ నుంచి ఇంకే ఫర్దర్ స్టడీస్కి వెళ్ళగలగాలో అయ్యా ఈ రోజే పునాదులు వేయమని ప్రార్థిస్తున్నాను.
యేసు నామములో నాయన ప్రభువా, నాయన యేసయ్య నాయన, నీకే వందనాలు, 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 వందనాలు.
ఆమె భావి భవిష్యత్తు ఏమిటో నేర్పండి అయ్యా.
హల్లెలూయా, గ్లోరీ.
ఆమె ఏమి అనుకుంటుంది, ఏమి చేయాలని భూమి మీద ఈ టెన్త్ క్లాసులోనే ఆ జ్ఞానాన్ని ఇవ్వండి బాబు, ఆ పట్టుదలనివ్వండి, ఆ పౌరుషాన్ని ఇవ్వండి, ఆ పోరాటాన్ని ఇవ్వండి, జ్ఞానమునివ్వండి, బుద్ధినివ్వండి, వివేకాన్ని ఇవ్వండి, జ్ఞాన జ్ఞాపక శక్తినివ్వండి అయ్యా.
అవును తండ్రి, అవును నాయన, దయచేయండి నాయన, జ్ఞానమును దయచేయండి, నా పట్టుదలను దయచేయండి, పౌరుషం దయచేయండి, నా పోరాటం దయచేయండి తండ్రి, బుద్ధిని దయచేయండి, వివేకను దయచేయండి నాయన, జ్ఞాపకశక్తిని దయచేయండి నాయన.
నీ కృప విడుదల చేయ అయ్యా.
నీకు వందనాలు ప్రభా, వందనాలు నాయన.
సమూయేలు ఎలాగైతేనైనా పెద్దల దేవుని దేవుని ఎందును వర్ధిల్లినాడు అలాగే వర్ధిల్లాలి బాబు.
యేసయ్యా, నీకు దాటుకోండి ప్రభా. యేసయ్యా, నీవు దాటుకోండి ప్రభా, వర్ధిల్లాలి తండ్రి.
యేసు ప్రభువా, మీరు కూడా ఎలాగైతే వర్ధిల్లారో ఆ బిడ్డ కూడా అలాగే వర్ధిల్లాలి బాబు.
స్తోత్రం. అవును యేసయ్యా, నీకు వందనాలు నాయన, వర్ధిల్లాలి ప్రభా.
నీ నామ ఘనత కొరకు ప్రార్థించి వెళ్తూ ఉన్నాను అయ్యా.
ఆమేన్.
బిడ్డ జీవితంలో ఈ దినము మొదలుకొని తన టెన్త్ ఎగ్జామ్ అయి పా నాయన మంచి మార్కులతో నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పే వరకు ఆ ఆ యొక్క ఆత్మ వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాను.
అవును ప్రభా, అవును నాయన, అవును, అవును నాయన,
ఆ స్పిరిట్తో వారు వెళ్ళాలి నాయనా, ఆ అభిషేకంతో వారు వెళ్ళాలి నాయనా, ఆ యొక్క శక్తితో వారు వెళ్ళాలి నాయనా.
ప్రార్థిస్తున్నాను తండ్రి. హల్లెలూయా, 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 Glory to Lord.
అయ్యా, నీ శక్తి లేకుండా మేము ఏమి చేయలేము బాబు, నీ బలం లేకుండా మేము ఏమి చేయలేము నాయనా.
వందనాలు ప్రభా. అవును డాడీ, మేమేమి చేయలేము నాన్న.
నీ జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాను అయ్యా.
యేసయ్యా, నీ చూపిస్తున్న మార్కులు యేసు స్థిరపరచు తండ్రి.
నీకు వందనాలు నాయనా. అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రము.